ఎంతోమంది మా బంధువులు కొట్టారు, మా మామలు కూడా కొట్టారు, ఎంత హింసించారు మమ్మల్ని. ఘోరమైన దేవుడు ఎందుకు నమ్ముకున్నాను రోజు తిట్టేవాడు, ఎంతో మమ్మల్ని చిచ్చరగించలు పెట్టేవాడు. అలాగనే ఇక్కడ పని చేస్తుంటే పని వాళ్ళు మేము పనికి వెళ్తుంటే నా భార్యని నన్ను కొట్టి రోడ్డు పెద్ద బ్రిడ్జి మీదకి వెళ్ళి ఎత్తేసారు. మా కాలు రెక్కలు ఇరిగిపోయినాయి. ఏడుస్తున్నా, నాకు దేవుడు లేడని తాగాను. తాగితే ఇక ఒళ్ళంతా మంటలు, బాగా మంటలు, పోట్లు, ఇక తగ్గట్లే, ఎగురుతున్నాను, దునుకుతున్నాను.
క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలైన మీ అందరికీ మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ వందనాలండి. మిత్రులారా, ఇంతవరకు మన ఛానల్ ద్వారా అనేకమైనటువంటి అద్భుతమైన సాక్ష్యాలు మీ ముందు తీసుకొచ్చినప్పుడు వాటిని చూసి మీరందరూ చాలా బలపడుతున్నామని కామెంట్స్ ద్వారా, ఫోన్ కాల్స్ ద్వారా తెలియపరుస్తున్నారు. దాన్ని బట్టి మేము చాలా సంతోషిస్తూ ఉన్నాను. అంతేకాకుండా ఈరోజు మిమ్మల్ని ఆధ్యాత్మిక జీవితంలో బలపరిచే మరొక మంచి సాక్ష్యాన్ని మీ ముందు తీసుకొచ్చే అవకాశం దేవుడు నాకు ఇచ్చారు. నాతో పాటు కూర్చున్నటువంటి వ్యక్తి పాస్టర్ మోషే గారు. ఒకప్పుడు ఆయన లోకానుసారమైనటువంటి జీవితంలో ఉన్నప్పుడు నరసింహులు, ఇప్పుడు మోషేగా పిలువబడుతున్నారు.
నరసింహ.
వారి జీవితంలో నరసింహులుగా ఉన్నటువంటి వ్యక్తి మోషేగా మార్చబడటం కారణం ఏంటి? అంతేకాకుండా ఆయన బండ కొడుతూ, అంటే ఇళ్ళకి పునాది వేసే సైజు రాళ్ళు తయారు చేస్తూ వారి దగ్గరలో ఉన్న నదిలో ఆ రాళ్ళని రెక్కలతోనే ఇరువురు భార్యాభర్తలు కష్టపడి ఆ రాళ్ళు సైజు రాళ్ళు తయారు చేస్తూ వారి జీవితాన్ని కొనసాగిస్తూ యేసు ప్రభువుని తెలుసుకొని ఒక పక్క పౌలు డేరాల గుడుతూ సువార్త పని చేసినట్లు వారు చేతి వృత్తి చేసుకుంటూ దేవుని పని చేస్తూ ఉన్నారు. నిజంగా దేవుడిచ్చినటువంటి గొప్ప ఆధిక్యత ఇది. వారి సాక్ష్యం అద్భుతమైనటువంటిది. ప్రభువుని వారు ఎలా తెలుసుకున్నారు, వారి కుటుంబ నేపథ్యం ఏంటి, ఇవన్నీ కూడా మనం తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి. మీ బంధువులకి, స్నేహితులకి, మీ శ్రేయోభిలాషులకి ఈ వీడియోని అందించే ప్రయత్నం చేయండి. నాతో పాటు మీరు కూడా దేవుని పనిలో పాలుభాగస్తులు కండి. ఈ సమయంలో సేవకుల్ని మీకు పరిచయం చేస్తాను. Praise lord brother. మంచిదండి, చాలా సంతోషం. మీ గురించి నేను కొంత విన్నాను. నేను వింటమే కాదు, ఈరోజు ఈ వీడియో చూస్తున్నటువంటి వాళ్ళందరితో కూడా మీరు పూర్తిగా అసలు మీ కుటుంబ నేపథ్యం దగ్గర నుంచి ఈరోజు మీరు సేవ చేసేంత వరకు దేవుడు ఎలా మిమ్మల్ని ఇలా మలిచాడు, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియో చూసే వాళ్ళతో పంచుకోవాలని నేను మీకు సమయం ఇస్తూ ఉన్నాను. వందనాలు.
నా పేరు నరసింహ.
మా కుటుంబాలు మా అమ్మ నాన్నకు నా ముగ్గురం కొడుకులం అన్నమాట. మరి అలాంటి స్థితిలో నుంచి మా నాన్న చిన్నప్పుడే చనిపోయాడు. ఇప్పుడు పిల్లలప్పుడు చనిపోయినా కానీ మా అమ్మ సాధింది, మమ్మల్ని పెంచింది, ఎంతో కష్టపడ్డది. కనుక మా ఎదిగినాక మా అమ్మ అప్పుల బాధతో ఎగలేక, కుటుంబ సమస్యలతో ఎగలేక ఉరి పెట్టుకుని చచ్చిపోయింది. అలాంటి స్థితిలో కూడా మమ్మల్ని ఎలా అనుకునే కొన్నాళ్ళకు సువార్త ప్రకటించబడ ఒక ఆయన మా ఇంటికి వచ్చాడు. ఊరూరు తిరుక్కుంటా మరి అక్కడ రాళ్ళు కొడుతున్నాడు. ఆయన పేరు కొండలన్న లక్ష్మమ్మ. మా ఇంటికి వచ్చి సువార్త చెప్పి దేవుని నమ్ముకోవాలని మమ్మల్ని డబ్బులు పెట్టి ఆయన షరతు పెట్టి తీసుకుపోయి ఇట్లా రక్తం పడుతుంది, మరి క్యాన్సర్ జబ్బు వచ్చింది అంటున్నావు, మరి ఇంట్లో బియ్యం లేరు, బంధువులు వాళ్ళు వస్తలేరు, వాళ్ళు ఇంటికి వస్తే డబ్బులు అడుగుతారని కూడా రాలేదు. అడవిలో ఉన్నాం మేము, అప్పన్నపేట అడవి. ఆ అడవి ప్రాంతంలో అది దొంగల రాజ్యంలో కూడా మేము నివసించి కొని బతుకుతున్న కుటుంబం. అలాగ నుంచి మనం ఇక్కడ మల్లెపల్లి వెళ్ళాము. మల్లెపల్లికి పోయి అక్కడ పోయి పని చేయడానికి వెళ్ళాము. అక్కడ కూడా మేము పోయినామని వాళ్ళు వచ్చారు, సేవకులు వచ్చారు, మా సంఘస్థులు వచ్చారు. అక్కడ పోయిన అని దోలాడుకుంటూ వచ్చి మళ్ళా మాకు రక్షణ ఇప్పించి దేవుళ్ళకి నడిపించి మేము బాధపడుతుంటే ఇంకా నా కొరకు ఎన్నో మా భార్యని హింసించేది. పొద్దు పొలేస్తే మూడు గంటలకి నాలుగు గంటలకి ఎప్పుడు పడితే అప్పుడు ఇరవై నాలుగు గంటలు తాగేది. ఇంక చచ్చిపోతాను, ఇంక బతికేం చక్కదనం అని. అలాంటి పరిస్థితులు కూడా మా అమ్మగారు ఉపవాసం నలభై ఒక్క రోజు ఉపవాసం మొదలుపెట్టింది. దాని ద్వారా నేను తెలుసుకున్నాను. అలాగే గుడికి పోతున్నాను అని కూడా సలహా కొట్టి చికిత్స గించలు పెట్టాను, ఎంతో పెట్టాను. మా మామ కూడా పిల్లల్ని మా భార్యను తోలకుండా మళ్ళీ వేసుకున్నాడు. దొంగ పనులు చేసేది, చాలా అన్ని పనులు చేసేది. అలాంటి నుంచి దేవుడు మన క్యాన్సర్ జబ్బు వచ్చింది కానీ నన్ను తీసుకుపోయి హాస్పిటల్కి వేస్తే బతకవాడిని చెప్పాడు శరదబాబు. ఒక సూది నూట ఎనభై రూపాయలు ఆ రోజుల్లో రెండు వేల ఒకటిలో. ఆ నుంచి దేవుడు రెండు వేల ఒకటి రెండు వేల నాలుగులో పూర్తిగా రెండు వేల ఐదులో దేవుని పూర్తిగా నమ్మేశాను. మళ్ళా నమ్మి బాగా అయినాక మళ్ళా వెనుకకు తిరిగాను. దేవుడు మళ్ళా పడిపోవచ్చు, మళ్ళీ ఒప్పుకొని దేవుని పట్టుకొని ప్రేర్సన నాకు దేవుడు లేడని తాగాను. తాగితే ఇక ఒళ్ళంతా మంటలు, బాగా మంటలు, పోట్లు, ఇక తగ్గట్లే, ఎగురుతున్నాను, దునుకుతున్నాను, ఈ దేవుడు లేడని తాగాను. తన రోజులకు మళ్ళీ తాగితే మంటలు వస్తున్నాయి, గావులో కూర్చున్నా మంటలు ఆగట్లే. అప్పుడు మళ్ళీ పశ్చాత్తాపడి ప్రార్థన చేసుకుంటుంటే తగ్గిపోయింది. దేవునికి సమాధానపడి ఇంక అప్పటి నుంచి ఇప్పటి వరకు మళ్ళా నేను వెనకకు తిరగలేదు. ఎంతోమంది మా బంధువులు కొట్టారు, మా మామలు కూడా కొట్టారు, ఎంత హింసించారు మమ్మల్ని. ఘోరమైన దేవుడు ఎందుకు నమ్ముకున్నాను రోజు తిట్టేవాడు.
ఎంతో మమ్మల్ని చిచ్చరగించలు పెట్టేవారు మా బంధువులు కూడా. ఎవరైతే నన్ను తిట్టారో కొట్టారో వాళ్ళంతా మళ్ళా దేవుని నమ్ముకున్నారు. మరి ఆ నల్గొండ ప్రాంతంకి వెళ్ళాను, అక్కడ కూడా మందిరం కట్టబడ్డది, సంఘం కట్టబడ్డది. అక్కడ ఇచ్చి మళ్ళీ అక్కడనే ఉందాం అనుకున్నా, ఇండ్లు మూతపడ్డది, సర్కారు చెట్లు మలిచినాయి, ఇది నేను అమ్ముకుందాం అనుకున్నాను. మరి అక్కడ గొడవ అయింది. మళ్ళీ అక్కడ మంచిగా రెండు వేల మంది మూడు వేల మంది వచ్చేది ఆ మందిరానికి. దయ్యం పట్టాను మా మామ కొడుకు లక్ష్మయ్య, ఆయన కూడా వాళ్ళ మా మామ తిట్టేది, నా కొడుకు బాగా చేయాలి కదా, నువ్వు నువ్వు బాగైనావు కదా, నా కొడుకును కూడా ప్రార్థన చేయరాడు అని తిప్పి సేవకుడు చేసినాం. సేవకుడు అయ్యాడు. ఆయన నేను కలిసి మందిరం కట్టాము. కట్టినాక కొంత గొడవలు వస్తే అది ఇచ్చేసి మళ్ళీ దేవుడు దారాలు తెరిచి అనేక గ్రామాలకు నన్ను తీసుకొచ్చాడు ఇక్కడికి. మళ్ళీ చెట్లన్నీ బాగు చేసుకొని దేవుడు నాకు ఈ దారాలు తెరిచి ఇక్కడే దేవుడు ఒంటరిగా మా పిల్లలు అన్నారు, నాన్న ఒక్క నువ్వేం చేస్తావు, నువ్వు ఏడే ఉండి ఏం చేస్తావు, నువ్వు కూడా రా అన్నారు. అయ్యా నా ప్రాణం పోయినా నేను రానని ఇక్కడ అన్నాను. అలాగనే ఇక్కడ పని చేస్తుంటే పని వాళ్ళు మేము పనికి వెళ్తుంటే నా భార్యని నన్ను కొట్టి రోడ్డు పెద్ద బ్రిడ్జి మీదకి వెళ్ళి ఎత్తేసారు. మా కాలు రెక్కలు ఇరిగిపోయినాయి. ఇరిగిపోయిన సమయంలో కూడా దేవుడు మమ్మల్ని డాక్టర్ అన్నాడు, బతకడయ్యా, నీ భార్య బతకదు, చాలా కాలు ఇరిగినాయి, చేతులు ఇరిగినాయి, బెడ్డు అన్ని నీళ్ళు అయిపోయింది అన్నాడు. అలాగనే ప్రభు ఉన్నాడు అమ్మ, మాకేం కాదయ్యా, మాకు ప్రభు ఉన్నాడని డాక్టర్తో చెప్పాము. ఆపరేషన్ చేయించాము, రాడ్ వేయించాము, చేయి ఇరిగింది. నిన్న ఘోరమైన మరణం నుంచి మమ్మల్ని దేవుడు లేపాడు. మా పిల్లలు కూడా ఏం దేవుడు అది ఇదని ఎంత అన్నారు, ఆటోలు కొనుక్కున్నారు, మమ్మల్ని వదిలిపెట్టి కూడా పోయారు. కానీ ఎంత బాధలు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని ఇరుకులు వచ్చినా ఎంతోమంది అన్నగా నాకు దేవుడు ఉండు, దేవుడే కాపాడుతాడు, దేవుడే బతికించండి అమ్మగారిని నన్ను. మరి ఎంతో నన్ను మేము రాళ్ళు కొట్టుకొని బతికే వాళ్ళం, కూలి చేసే కానీ రాయి సైజు రాయి కట్టుబడి రాళ్ళు కొట్టుకొని బతికే వాళ్ళం అయ్యగారు. ఎంతో బాధతో మనకు అలాంటి నా అన్నలకి చెప్పాను, నా బంధువులకు చెప్పాను, అందరికి చెప్పారు. ఇవాళ నా బంధువులు మారారు, నా రక్త సంబంధులు మారారు, నా కొడుకులు మారారు, నా కుటుంబం మారాను. మరి ప్రభు కానీ ఎంతో సేవకులను అయితే సలహా చేరదీశాను, కానీ సేవకులతో ఎంతో తీసుకొచ్చి కూడా కిరాయి కట్టి ప్రేమించాను, ఎంతో అన్నదానాలు చేశాను, బట్టదానాలు చేశాను, ప్రేమించాను. ఎంతోగా సేవకుడు అంటే నేను దేవుడు అనుకునేది, సేవకుడు అంటే ఆయనే దేవుడు అని సలహా పెట్టేది నేను పైసలు. అలాంటి వాళ్ళు నన్ను మోసం చేసి వెనకకి తిప్పారు. కొన్నాళ్ళ తర్వాత మాకు పిల్లలు అయిన తర్వాత మా నాయన జబ్బు నాకు వచ్చింది.
మా నాయన జబ్బు నాకు వచ్చింది. అదే ఎక్కడ తీసుకుపోయినా తీపమ్మ, ఇది క్యాన్సర్ కింద పడ్డది, దీన్ని ఎవరు బాగు చేసేవారు లేరు. ఆ తర్వాత అది అయిపోయినాక కరోనాల గడ్డ అయింది ఇక్కడ ఇంతలో అదొకటి. ఆ కరణాల గడ్డ ఎక్కడ తీసుకుపోయినా బాగా కాలేదు. చిన్న తిప్పారు, తిప్పి ఒక పాము ఉంటుంది కదా, రెండు మూతల పాము, ఆ పాము పూసలు కట్టినాక పగిలిపోయింది. పగిలిపోయి కొన్నాళ్ళు అది బూడిపోయి మానిపోయింది. ఆ తర్వాత నాకు పెళ్ళైన తర్వాత మా అమ్మ మా మేము పనిచేసే కాడ ఎల్లమ్మ దేవుడు వచ్చిందని కొలిచేది. ఇది కుడుకల వాళ్ళు పోసి వచ్చిందా రాలేదని ఎరకలావని అడిగి సూది అడిగి నీళ్ళ పెట్టుకొని పండగ చేసేది. ఆ మంగళవారం వస్తే పండగ చేసి స్నానం చేసి పాలు పొంగిచ్చి కొబ్బరికాయలు కొట్టి ఊదు పుల్లలు పెట్టించి ఇక రకరకాల ఇవన్నీ చేసి ఒక రాతి పోసి నైవేద్యం పెట్టేది అన్నమాట మా అమ్మ. అట్లా అట్లా మమ్మల్ని పెద్ద చేసి పెళ్ళిళ్ళు చేసి పేరంటాలు చేసింది. మాకు పిల్లలు పుట్టినాక జబ్బు ఊట అయిపోయింది. ఊట అయిపోయింది. ఊట అయిపోయింది. ఆయన వరకు నేను ఇంకా ఇక ఉన్నాను బతుకుతానని ఇంకా అప్పుడు తాగుతూనే ఉన్నా. కొన్నాళ్ళు మంచిగానే ఉంది, పోయింది అనుకున్నాను. ఇక తాగుతా ఉన్నా తాగుతున్నా ఉన్నా అది తిరగబడ్డది. తిరగబడ్డాక అక్కడ పని చేస్తున్నాం మేము. ఒక రోడ్డుకి వచ్చినాం, ఒక ఊరికి వచ్చినాక పని చేస్తుంటే అక్కడ ఒక కొండలన్న దేవుని నమ్ముకున్న ఆయన మా ప్రాంతానికి వచ్చాను. అనేకల మందికి సువార్త చెప్పాడు. ఇట్లా అయ్యా ఇట్లా బెడ్ పడుతుంది అన్నావు, క్యాన్సర్ వచ్చింది అన్నావు, మరి ఎలా ఏమన్నా మీరు బతకలేను అన్నావు, అన్నావు, ఏం లేదు కదా, దేవుడు బాగు చేస్తాడు, రక్షిస్తాడు. ఆయన ప్రేమామయుడు, కరుణామయుడు, ఆయన తప్ప ఏ దేవుడు మాట్లాడడు. ఆయన మాట్లాడే దేవుడు నిజమైన దేవుడు. మీరు నమ్మండి, మీరు రాండి, నమ్మి రక్షించబడతారు అని చెప్పి ఆయన సొంతం డబ్బులు పెట్టి మమ్మల్ని తీసుకుపోయేది. తీసుకుపోయి కొన్నాళ్ళు పోయినాక నాకు ఎఫెక్ట్ పెట్టి మళ్ళీ ఆగిపోయాను. మళ్ళీ ఇంకా మా అమ్మగారే పోయేది, నా భార్య వెళ్ళేది. వాళ్ళ అమ్మటి వెళ్ళి పోయి ప్రార్థన చేసుకుని వచ్చేది. అది రాగానే నేను కొట్టేవాడిని, ఎందుకు పోతున్నావు అది ఇది అని, బొట్టు ఉండవు, గాజులు ఉండవు, అది ఉండవు అని ఆమెను కొట్టేవాడిని. సరే నేను అట్టనే పోతాను ఆమెను అన్నది. నాకు నేను కూడా ఎల్లమ్మతో ఇంట్లో పెట్టుకున్నాను. కొన్నాళ్ళ తర్వాత నాకు ఉంటే బాగా మన బాగా ఎక్కువ అయింది జబ్బు. ఎక్కువ అంటే అయితే శరదబాబు కాడిపోయినా. అప్పుడు శరదబాబు కాడిపోతే అన్నీ చెడిపోయినాయి రా, అన్నీ పోయినాయి, కిడ్నీలు కూడా ఖరాబ్ అయినాయి, గుండె ఖరాబ్ అయింది, లివర్ ఖరాబ్ అయింది, బతకవని చెప్పారు.
సరే అని పెట్టుకున్నాక చెప్పలేదు. ఇక దేవుడే ఇక నాకు మా అమ్మగారు పోతుంటే చిన్నగా చిన్నగా ఆమె నలభై రోజులు ఉపవాసం చేసింది. ఆమె ద్వారా కొంచెం దేవుడు ఆమె నేను కలిసి ఇద్దరు రావాలయ్యా, నువ్వు అటు ఉండొద్దు నేను ఎటు ఉండొద్దు అన్నాడు. ఉన్నాం కూడా నేను పోకుండా కూడా కొబ్బరికాయలు కొట్టేది, ఊదుబత్తీలు ముట్టించేది. ఏడ దాగుతలేదని మళ్ళా యాదగిరి గుట్టకు ఎక్కువ, నా పేరు యాదగిరి నరసింహస్వామి అని పెట్టినరా, నువ్వు అక్కడికి వెళ్ళు దేవునికి అన్నాడు. ఓసారి కోడి పుంజులు తీసుకెళ్ళాను, పిల్లలు గుండు కేకి ఇచ్చాను, నా గుండు ఇచ్చాను, ఎన్నో చేశాను, ఆటలు చేశాను ఆయన పాదాల కాడ. ఎన్ని చేసినా ఏది బాగా కాలే, ఎప్పటోళ్ళుగానే ఉంది, అన్నీ పోయినాయి. డబ్బు మేస్త్రి నేను, డబ్బులు బాగా కట్టలు కట్టలు తెచ్చేవాడిని, పంచేవాడిని పంచేవాడిని కానీ ఒక రూపాయి మీద విపరీతంగా తాగేవాళ్ళం. తాగి ఆడ తాగి ఆడ పండుకునేవాళ్ళం. ఇట్లా దొంగతనం చేసినాను. దేవుడు అన్నిగా ఎన్ని చేసినా మాకు మారతలేదు, మారు మనసు లేదు, ఏం లేదు. చేసినాక మళ్ళా నాకు జబ్బు తిరగబడ్డాక మా అమ్మ నలభై ఒక్క రోజు చేసింది మా భార్య. దాని ద్వారా నేను దేవుడు నన్ను మళ్ళీ ఎవరితో నమ్ముకుందామయ్యా, ఇద్దరు నమ్ముకుంటేనే మనకు బాగుపడుతుంటే ఆమె ద్వారా రక్షణ తీసుకొని ఏసన్న మందిరానికి వెళ్ళాం. ఇంకా అంత దూరం వెళ్ళలేదు. ఇంకా ఏసన్న గారి మందిరానికి వెళ్ళినాక కొంచెం ఆయన స్వస్థపరిచిన దేవుడు కొద్దిగా బాగుపడ్డాం, మంచిగా బంద్ అయింది, అన్నీ పోయినాయి. చిన్నగా ఆయన రక్షణ ఇచ్చినాడు. సేమ్ ఆయన సామేనన్న ఆయన పేరు. రక్షించబడ్డాము. ఆయన నుంచి దేవుని గట్టిగా పట్టుకున్నాం. రెండు వేల ఐదు ఆరు పోకుండా చర్చి పోకుండానే తాగేవాడిని, చర్చి పోకుండానే తాగుతూనే ఉండేది. అయ్యా వద్దయ్యా వద్దా అని. రెండు వేల ఐదులో దేవుడు పట్టుకున్నాడు. రెండు వేల ఐదులో పట్టుకున్నాడు. మంట దేవుడు ఉంటే బంద్ చేయాలి కానీ ఏమన్నా వద్దనేది, దేవుడు ఉంటే బంద్ చేస్తే నేను తాగుతా, ఆయన వచ్చి నన్ను చెప్పాలని. ఇంకా ఆ మంటలు తెల్లవార్లు పొద్దుకులు మంటలు పోలేదండి. అప్పుడు పశ్చాత్తాపడి ఒప్పుకొని మధ్య రేతిరి కాడ ఒక సీసా లాగా గిలాసా ఈ తాగు నీకు ఇంకా మర్చిపోతావు అన్నాడు. ఆ సీసా ఇచ్చి తాగిన ఎర్రగుంది, మధ్యరేతలు ఇచ్చి ఇచ్చాడు. అది తాగినాక కథం, మంటలు పోయినాయి, అన్నీ పోయినాయి. అప్పటి నుంచి నేను సేవ చేస్తాయా, నేను సువార్త ప్రకటిస్తాను. ఊరు ఊరు తిరిగి అప్పుడు ప్రకటించబడ్డాను చిన్నగా. అప్పుడు దేవుడిని తెలుసుకొని మంచిగా బిరుగు రెండు వేల ఐదుల నుంచి ఇంకా దేవునికి బలంగా పట్టుకొని ఈ ప్రాంతం నుంచి ఇక వెళ్తలేదని ఇల్లు నా వదిలేసి ఇంక మా మామ వాళ్ళు మామల్ని ఘోరంగా పెట్టేవాళ్ళు, చేసేవాళ్ళు, తిట్టేవాళ్ళు. అలాగనే మా తమ్ముడు అప్పు చేశాడు. అప్పు చేసారుకనే రేపు రేపు వెళ్ళని తీరుతలేరా అది ఇది అని చెప్తే మా అమ్మని బూతు మాటలు అన్నాడు సార్. అడ్డగోలుకి తిడితే మా తమ్మిని అని తిడితే ఇక మా తమ్ముడు ఏం చేసి తాగొచ్చి మా అమ్మని తిట్టాను. ఇక నేను చనిపోతారా అది ఇది అన్న, అట్లనే అంటలేదు తాగన్న కూడా. ఆ రోజు నేను లేను వచ్చినాను, మా అన్న రాలేదు, హుజూర్ నగర్లో ఉన్నాడు. ఆయన కోసం ఎదురు చూస్తుంది, ఏవుకు వచ్చి అడుగుతుంది నేను బతకను అది ఇది అంటుంది. అట్లా అట్లా అన్న. కానీ చూసి మా అన్న రాలేదు, ఇంకా అందరు చూసింది పోయింది. ఇక ఆడ తిట్టి మళ్ళీ తిట్టి మా అమ్మని కొట్టిండు. చిన్నోడు చిన్నోని ఇంట్లో ఉంటుంది, ఏందిరా కొడుతున్నావు అని అంటున్నాడు, గెద్దేస్తున్నాను అట్లా అంటుండు. వీళ్ళు ఇద్దరు పొయ్యి కాడ కూర్చొని భార్య భర్తలు అన్నం వండుకుంటున్నారు. అన్నం వండుకుంటుంటే ఈ ముసలామె తిట్టుడు మాటలకి మంది తాగొచ్చింది. ఇక ఆ గుడిసెలను ఊరి పెట్టుకుని చనిపోయింది. ఇక లాభ లాభ కొట్టుకున్నా ఎంత కొట్టుకున్నా ఇది షేర్ అయ్యి వస్తలేదు. ఇది చేస్తే మా మామలు కొడతారని మాకు గడగడ గడగడ వణుకుతున్నాం. ఇక మా బంధువులు స్నేహితులు వచ్చి ఇక చచ్చిపోయినామని వినపడితే ఏమొస్తుందని వదిలేసి ఇక చూసి ఇక సమాధి చేసాము. ఇక ఆ సమాధిలో కూడా మా బంధువులు గిందులు వచ్చి నువ్వు గుండు కొట్టించుకోవాలి, నువ్వు నీ పిల్లలు, మేము రక్షణ తీసుకున్నది రాకూడదు అంటున్నారు, అందరు చెప్పారు, మేము తీసుకోవద్దు అని అన్నా కానీ మా వాళ్ళు అన్నా కానీ నా వాటకు పట్టే పైసలు ఇచ్చేసిన కానీ నేను కుయికించుకోలేదు. మా అన్న కూడా కొట్టనీకి వచ్చాను, మా బంధువులు కూడా కొట్టనీకి వచ్చాను. ఎంత దేవుడు అయితే మాత్రం నువ్వు తల్లికి పుట్టలేదారా అని ఎన్నో అన్నారు. ఆనంగా కూడా మళ్ళా వచ్చి ఇక ఇక్కడ ఉంటే ఇక్కడ మా మేనమా ఉండే లక్ష తిట్టేవాడు బూతులు, మేము ప్రార్థన చేస్తుంటే ఇల్లు కడుతుంటే తిట్టేవాడు, ఎన్నో మమ్మల్ని చిచ్చరగించలు పెట్టేవాడు. మేము ప్రార్థన ఇంక ఏగలేక నేనే వదిలిపెట్టి నల్గొండకు పోయి సువార్త ప్రకటించాను. అక్కడ పోయి కూడా ట్రాక్టర్ కొనుక్కున్నా చిన్నగా. దేవుడు మళ్ళా ఒక మాట మర్చిపోయినానండి. అయితే ఇక మళ్ళా నా టాబ్లెట్లు ఇవన్నీ ఉన్నాయి కదా, ఎక్స్రే తీసినవి అవన్నీ, ఇది పోయింది పోలేదని మళ్ళీ ఎక్స్రే డాక్టర్ కాడికి వెళ్ళాం. ఆయన ఎక్స్రే తీశాడు, టీవీ చూశాడు, అన్నీ చూశాడు. నీకు రాళ్ళు కొట్టిన సావు లేదు రా, నీకు ఎట్లా పోయినారంటే ఇట్లా యేసు ప్రభుని నమ్ముకుంటే నా అంత రక్తం ఆగిపోయింది, అన్నీ పోయినాయి సారు ఇట్లా సంగతి అంటే, గొప్ప దేవుడు రా, దేవుడు నీతిమంతుడు, ఆయన అబద్ధం ఆడాడు, నీకు రాళ్ళు కొట్టినా సావు లేదు పో అన్నాడు. అది వరకు ఇది వరకు ఆ జబ్బు అన్నది లేదు, అది అన్నది లేదు. ఈ పెదవులు ఎర్రగా అయ్యేది, ఇది ఈ పూత పూసేది తెల్లగా, ఈ క్యాన్సర్ అని, ఇది క్యాన్సర్ వల్ల ఇట్లా అవుతుంది అనేది. ఆ గోలు మింగిన వల్ల మింగి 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 తెల్లగా అయ్యేది. కొన్నాళ్ళ తర్వాత దేవుడే బాగు చేశాడు. ఇక్కడ ఉంది చిన్నప్పుడు మందిరంలో వచ్చినాను, కట్టాను, బక్క గిట్టి ఇట్లా ఉన్నాను. ఆ దేవుడు బక్క ఉన్నాక నేను అక్కడ మందిరం కట్టించి వసూలు చేసి బామ్మారిది కూడా దెయ్యం పడితే వాళ్ళందరూ చెప్పిన మా అక్క పెద్దమ్మకు బిడ్డకు ఇక్కడ ఇక్కడ ఛాతిలో గడ్డలు అయినాయి, ఆమెకు చేతిలో గడ్డలు అయ్యి ఆమె పెద్ద క్యాన్సర్ వ్యాధి. దేవుడు ఆమెను కూడా స్వస్థపరిచి బాగు చేసిండు, స్వస్థపరిచిండు, దేవుళ్ళకు నడిపించిన బాగా అయింది, మంచిగా అయింది. ఒక్క పుండు లేదు, ఇంత ఇంతలా ఉన్న గడ్డలు. అయితే అవి అమెరికాకు పంపించారండి. అమెరికా పంపించినా తిరిగి వచ్చినాక కూడా దేవుడు పోలే. ఎప్పుడైతే ప్రభుని నమ్ముకుందో ఆమె బాగుపడి చల్లటి బట్టలు వేసుకుని అసలు సువార్త చేసి బేకేసుకుని పోయేది. నీ ఇట్లా సువార్త చెప్పాలి మా అమ్మని కూడా మా ఆమెను కూడా పిలిచేది. కొన్నాళ్ళు ఆమె బాగా ఇల్లు కట్టుకుంది, ఆమె కూడా ఏం లేదు, నేను సువార్త చెప్పినా బాగా అయింది. బాగా అయినాక మళ్ళా ఒక పాపం పని చేసింది అయ్యగారు. పాపంలో పడిపోయి అది భార్య భర్తకు ఇషం పెట్టింది, ఇషం పెట్టింది. నమ్ముకున్నాడు మా మామ మంచోడు, ఇషం పెట్టింది. ఇషం పెడితే శరత్బాబు హాస్పిటల్కి వస్తే ఇది చిన్నగా చిన్నగా తలకెక్కిందిరా, ఇది దీన్ని చేసే లేదు ఈశానికి అని అంటే ప్రార్థన చేశారు, సేవకులు వచ్చారు, మేము పోయాం, ప్రార్థన చేసిన బతికింది. ఆయన బతికాడు మా మామ. బతికి వచ్చినాక ఆమె దశ కొట్టి మా మామలు కొట్టిన దెబ్బలకు చనిపోయింది. ఎండి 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 చనిపోయింది. అలాంటివి ఒక ఆమె కిరసనాలు పోసుకు మా సొంతం మా చిన్నమ్మ మందమ్మకమ్మ నువ్వు రక్షణ తీసుకున్నావు, మనం రక్షణ తీసుకున్నావు, ఎంతోమంది స్వరు ఈ పని చేయవాకు అని చెప్తే ఆమె బంగారం దేవుని నమ్ముకున్నాక బంగారం వచ్చిన అన్ని డబ్బులు వచ్చిన కట్టలు కట్టలే. ఆమె కూడా నాకేముందిరా, నాకు బంగారం ఉందండి, నీకేముందిరా అని ఎగతాళి చేసి తిట్టింది. తిట్టిన దీపాల పండగకు ఆమె కిరసనాలు పోసుకొని పోసుకొని కానీ ఏ బస్సు రాలే, ఏ ఆటో ఆగలే, హుజూర్నగర్ వేసుకుపోయారండి. వేసుకుపోయిన రెండు సార్లు మళ్ళీ వచ్చింది, పట్టించుకోలే. అప్పుడు నేను ప్రార్థన చేసి తీసుకొని పోయి జాయిన్ చేసిన. ఆమె చచ్చిపోతున్న ఆమె ఇప్పుడు బతికి మంచిగా ఇది మునుపు ఎట్టుందో ఇక్కడి నుంచి మొత్తం కలిపింది అయ్యగారు, ఏం లేదు. ఇప్పుడు మొన్న మునుపటి కన్నా శరీరం ఎట్టుందో అట్టు ఇచ్చిండు దేవుడు, ఇచ్చి ఆమెను బాగుపడిచి చూస్తుంది. తమ్ముడా నీ పుణ్యమేరంట, నాది కాదు దేవుడు బాగు చేసాడు అక్క, దేవుడు గొప్పవాడు అని చెప్పిన. ఇప్పుడు ఆమె బిడ్డలు పెళ్లి చే బిడ్డ పెళ్లి చేసింది, ఇద్దరు కొడుకులు పెళ్లి చేసింది, ఆమె రక్షించబడ్డారు, మా బంధువులు రక్షించబడ్డారు, నేను రక్షించబడి ఇక నేను సేవకు సమర్పించుకున్నాను. అక్కడ కలిసి చేయాలని దేవుడు అంటే మా బామ్మడిది వాళ్ళ బంధువులు కలిసి నన్ను వెళ్ళగొట్టారు. వెళ్ళగొడితే ఎట్లా ప్రభు అంటే నీ పాత తలంలో పోనాను, మా పిల్లలు వద్దు నాన్న దాన్ని అమ్మేయమన్నారు, ఇది అమ్మేయమన్నారు. అమ్మేసినా కానీ నేను అమ్మను, నేను అటు వెళ్తాను. మా బంధువులు అంతా అమ్ముకొని పోయారు. నన్ను తిట్టిన వారు, నన్ను కొట్టిన వాళ్ళంతా అమ్ముకొని పోయారు. నేను అమ్మలే. వాళ్ళంతా అడిగినాక ఈడ ఉండే నల్గొండలో రెండు ఇల్లు కట్టినాను. పెద్ద ఆయనకు నాలుగు గదులు, నా చిన్న ఆయనకు నాలుగు గదులు. చిన్న ఆయనకేమో రేకులు, పెద్ద ఆయన ఏమో ఇల్లు కట్టుకున్నాడు. ఆయన ఆయన నా మీద శబ్దం చేసి నేను ఇల్లు కడతా, నేను సంపాదించి చూపిస్తాను. నా కొడుకు రెక్కలతో ఇల్లు కట్టుకున్నాడు, నాలుగు గదులు. ఇప్పుడు నా కొడుకులు కూడా రక్షించబడ్డారు, నా బంధువులు రక్షించబడ్డారు, నా కుటుంబం కూడా రక్షించబడ్డారు. నేను దేవునికి సమర్పించుకుని ఎవరి వాళ్ళకి ఇచ్చేసి, అందరికి ఇచ్చేసి, వాళ్ళ వాళ్ళకి ఇచ్చేసాను అయ్యగారు. వాళ్ళని మా మాది మేము ఉంచుకున్నాం నాయన, కొడుకు మాకేం లేదు. కొడుకు పెళ్లి చేసిన, బిడ్డ పెళ్లి చేసిన, బిడ్డకు ఇచ్చిన, నాది నేను ఇప్పుడు సేవకు సమర్పించుకొని ఇక్కడ దేవుని పని చేస్తున్నాం అయ్యగారు. ఇంకా దేవుని పని చేస్తున్నాం. మాకు సువార్త, పెళ్ళిళ్ళు, ఇది దేవుని పని చేస్తున్నాం. కానీ మేము ఏం పని చేయట్లే. రాళ్ళు కొట్టుకొని బతుకుతున్నాను. ఇప్పుడు కూడా రాళ్ళే కొడతాను నేను, గుంటలు తీస్తా, ఇల్లు కూలగొడతా, పనికి పాత్రలు. కానీ దేవుడు మమ్మల్ని వాడుకుంటున్నాడు. అనేక మంది ఇప్పుడు పది మంది వస్తున్నారు మా మందిరానికి. అందరు వాడపడుతున్నా సాక్ష్యంగా. మామూలు ఇంత పెద్ద తాగుబోతున్నాయి గారు, మూడు గంటలకే తాగేది. కండవలు కట్టుకొచ్చిన డబ్బు కండవతో పెన్న పెద్ద కండవలు కట్టుకొని పంచేది. నల్ల పందులు ఉంటాయి కదా, అవి కోసుకొని తినేవాళ్ళం మేము. అవి ఎండేసుకొని పచ్చి తినేది. తాగిన పూట ఎన్ని తినేదో మాకే తెలియదు. అలాంటి జీవితం నుంచి దేవుడు మమ్మల్ని, మా దేవుడు మమ్మల్ని కాసి కాపాడి ఆయన ఆయన శ్రేష్టమైన రెక్కల కింద మమ్మల్ని ఆయన రక్తంతో మమ్మల్ని కడిగి, ఆ జబ్బు పోయింది అయ్యా, కిడ్నీలు పోయినాయి అన్నారు, లివర్లు పోయినాయి అన్నారు. అదే నా బువ్వ ఒకరు తినపోయేది, నా గిన్నె నాకే, నా సపోర్టే పక్కకే. ఒకరింటికి పోయినా అన్నం పెట్టకపోయేది. ఒకరోజు నేను కింద పండుకొని మూలుగుతుంటే కూడా ఎవ్వరు రాలే బంధువులు. మా అమ్మకు గెంటెలు ఉన్న బతిలాడినా ఇవ్వలే, ఎవ్వరు మమ్మల్ని షేర్ చేయలే. బాతుల గుడిసె ఎట్టుంటుందో తాటిపత్రి వేసుకొని అలాంటి గుడిసెలో మేము జీవించినాం అయ్యా. అలాంటి జీవితం మాకు పొలం లేదు, ఇల్లు లేదు, ఆకిలి లేదు. ఏడ ఊరుంటే అడిగిపోయేటోళ్ళం, ఏడ పని వస్తే అడిగిపోయేటోళ్ళం. నేను తిరగని ఊరు లేదు, నేను తిరగని రాజ్యం లేదు. ప్రతి గ్రామాలు, ప్రతి ఇల్లు తిరిగి మేము రాయి కొట్టి కంకర, బెందడి, మో గుంటలు, పిల్లర్ గుంటలు ఇవన్నీ చేసుకుంటా మేము వచ్చినాం. దేవుడు మమ్మల్ని ఎంతో ఆ జబ్బు నుంచి, ఆ రోగం నుంచి విడిపించి ఈరోజు నాకు అక్షరం ముక్క రాదు, నా సంతకమే నాకు రాదు అయ్యా. మరి నాకు చదువు లేదు, విద్య లేదు, ఏ బైబిల్ పట్టుకున్నాను నేను అంటున్నానంటే కొన్నాళ్ళు సేవ చేసి సేవకుల్ని పిలిచి పెట్టాను, అన్నం పెట్టాను, ఆదరించాను. అయ్యా ఏ వచ్చిన ఏదో చెప్పండి అయ్యా, నేర్పండి అని ఒక సేవకుని కూర్చోబెట్టి ఆయనకు వెళ్ళిపోతుంటే, రైలు వెళ్ళిపోతుంటే రైలుకి వెళ్ళి తీసుకొచ్చి రూమ్ ఇప్పించి ఆయనని సామాన్ ఇప్పించి నాకు నేర్పు నియమటం అని నేను నా బా ఏమి లేనివాడు, రాళ్ళు కొట్టేవాడు, ఇంత నేను నేడింజర్ల ఇల్లు ఆడ స్థలం తీసుకొని మందిరం వేసాం. ఏమి లేనోడు మందిరం వేసి పసపడుతున్నాడు, స్తంభాలు వేసి నిలబెట్టినా. ఒక ఆయన రెడ్డి ఆయన, ఒక ఆయన కమ్మ ఆయన, ఒక ఆయన ఎల్మ ఆయన, ఒక ఆయన అర్జెంట్స్, వాళ్ళంతా ఉద్యోగదారులు, అంతా ఉన్నోళ్ళే, అంతా ఉద్యోగదారులు. వాళ్ళు కార్లు ఉన్నాయి, అన్ని గుద్దపలసిన వ్యవహారం, వాళ్ళు అన్నీ దేవుని నమ్ముకుని కానీ వాళ్ళు రూపాయి ఇవ్వట్లే. అప్పుడు నన్ను చూసి అందరూ ముందుకు వచ్చి వాళ్ళు కూడా సాయం చేసే, మోషే గారు రాళ్ళు కొట్టుకొని తెచ్చి పెడుతున్నాని వాళ్ళు కూడా వచ్చి మన సంఘం మనం కట్టుకోవాలని వాళ్ళు అంతా ఇచ్చి ముందుకు తీసుకొచ్చినాక ఆ నుంచి పరెడ్డిగూడెం పోయిన. పరెడ్డిగూడెంలో రెండు మూడు వందల మంది వచ్చేది. అయ్యగారు నువ్వు ఇది చేయని, ఇది చెయ్యి, ఇది చేయని, ఈ అక్షరం ముక్కు ఇది అని చెప్పేది. వాళ్ళని సై చేసుకుంటా తీసుకొచ్చేది నేను. అన్నం అన్నానికి ఆ ముసలి వాళ్ళు ఉంటారు కదా, బియ్యం ఉంటుంది, షుగర్ ఉంటుంది అని బియ్యం ఇచ్చాను, వండి పెట్టాయా, వారం వారం అన్నం పెడితే మనకు వస్తారు అని చెప్పి అలాంటి పెడితే ఆయన ఏం చేశాడు ఆ సేవకుడు, డబ్బులు వస్తాయని అందరి కాడ మంచి కాడ ఇరవై వేలు పదివేలు కట్టించాడు. ఆ ఇరవై వేలు కడితే లక్ష వస్తాయి, నెలకు ఐదు వేలు మూడు వేలు వస్తాయి, ఇట్లా పది సంవత్సరాలు వస్తాయి అని అందరి కాడ సంఘంలో కాడ అందరి కాడ కట్టించు. వద్దయ్యా నేను నిన్ను కూడా నన్ను కొడతారని నేను అది వదిలిపెట్టి నువ్వు నాకేం చెప్పట్లే, నాకేం నేర్పట్లే అని నేను వదిలేసి వచ్చిన. వదిలేసి వచ్చే వచ్చిన మూడు నెలలకు ఆ సంఘం మూతపడ్డది. ఆయన అక్కడే ఉన్నాడు. ఆయన నుంచి ఆయన పరెటిగూడ నుంచి వెళ్ళగొట్టారు, నేడింజల్ల నుంచి వెళ్ళగొట్టారు. ఇప్పుడు కిరాయి తీసుకుని దాంట్లో ఉన్నాడు. మేమందరం కలిసి మందిరం చోటుకున్నాం సంఘస్తులు. దాన్ని ఏం చేసినంటే సేవకుడు కాదా లేనోడని ఇల్లు కట్టుకున్నానని మందిరం కట్టేదానని నేను చెప్తాగానని ఇల్లు కట్టుకున్నాను. అది కట్టినాక ఇరవై లక్షలకు వచ్చినాక అమ్ముకు దిగాడు అని నిడిచిపెట్టి నేను సొంతంగా దేవుని బతిలాడి అడిగితే ఇంక నేను ఈ తలంలో మందిరం కట్టాను. నా కష్టంతో ఇటుకలు ఒకసారి తెచ్చుకున్నాను, ఇటుకలు తెచ్చుకున్నాను. ఇటుకలు తెచ్చుకుని ఒక కుప్ప పెట్టుకొని సిమెంట్ కట్టినాం. సిమెంట్ తెచ్చుకున్నాం ఒకసారి తెచ్చుకుని అన్నీ నా రెక్కల కష్టంతో ఈ మందిరం కట్టుకున్నాను. ఒక ఆయన ఎట్లా ప్రభు సేవకులను నేను ఇస్తా, రేకులు ఇస్తా, నేను ఇస్తా, నేను ఇస్తా అన్నారు. కట్టు కట్ట వచ్చినారని ఎవరు ఇయ్యలే. అడిగితే ఫ్యాన్ ఇస్తాన్నారు, ఫ్యాన్ ఇయ్యలే, రేకులు ఇస్తానన్నారు, అన్ని కొనిస్తానన్నారు సేవకులు తలొకటి. ఎవ్వరు ఇప్పుడు ఇయ్యలేము మేము అన్నారు. నేను పేరు చేసి ఇక నేను బంగా అమ్మగారిది గులుస్తుంది, అది కుదరబెడదామని చూస్తే ప్రార్థన చేస్తే నేనే పాస్టర్ గారు ఫోన్ చేసి నేను ఇస్తా కప్పుకు, నేనే ఓపెన్ చేస్తాను. ఆయన కప్పు వేయించి ఓపెన్ చేసి నాకు ఇచ్చిపోయాడు. దేవుడు ఎంతో అద్భుతం, ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.